నమస్తే, నేను మీ సతీష్. గన్నవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా మరి గన్నవరం మాజీ ఎమ్మెల్యే, వైసీపీ మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi సతీమణి Pankajasri అంటూ కూడా ఒక పెద్ద ఎత్తున ప్రచారం అయితే గనక వైసీపీ శ్రేణులు మరి గన్నవరం నియోజకవర్గంలో చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే రేపు మరి తాడేపల్లిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక గన్నవరం నియోజకవర్గ వైసీపీ కార్యకర్తలతోటి సమావేశం నిర్వహించబోతున్నారో ఆ సమావేశంలో దీనిపైన అధికారిక ప్రకటన చేయబోతున్నారు అంటూ కూడా వైసీపీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఏమిటి ఇప్పటి వరకు Vallabhaneni Vamsi మరి ఇప్పుడు ఆయన సతీమణిని ప్రత్యక్ష రాజకీయాల్లోకి దించాలి అని జగన్మోహన్ రెడ్డి కావచ్చు వైసీపీ చేస్తున్నటువంటి ఈ ఆలోచనల వెనకాతలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమై ఉండొచ్చు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్, మన రాకెట్ వీక్షకులకు కూడా
సార్. మరి ప్రత్యక్ష రాజకీయాల్లోకి Vallabhaneni Vamsi గారి సతీమణి Pankajasri అధికారిక ప్రకటన మరో 24 గంటల్లో అంటూ ప్రచారం కూడా వైసీపీ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. అంటే ఏంటి, మహిళల్ని ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి తేవడం ద్వారా వంశీ అరెస్టు, మరి అదో సెంటిమెంట్ని రగల్చాలి, ప్రజల్లో మళ్ళీ ఆ సెంటిమెంట్ ద్వారా రాజకీయ లబ్ధి పొందొచ్చు అనే జగన్మోహన్ రెడ్డి వేస్తున్నటువంటి ఎత్తులు పారతాయంటారా? ఈ రకమైనటువంటి ఆలోచన ఎలా చూడాలి అసలు?
అసలు వంశీ పరిస్థితి చూస్తే అసలు వంశీ చేసిన నేరాలు ఘోరాలు, నియోజకవర్గంలో చేసిన అవినీతి అక్రమాలు, దాష్టికాలు, దౌర్జన్యాలు, భూ ఆక్రమణలు, ఇళ్ల స్థలాల ఆక్రమణలు కానీ రకరకాల క్రైమ్స్ చేస్తున్నాడు. దాంతో ఆయనకి ఎన్నికల ముందే ప్రజల్లో నుంచి వ్యతిరేకత వచ్చింది. ప్రజలు తరిమి కొట్టే పరిస్థితి కూడా వస్తే ఎన్నికల రోజున పోలీసులు ఆయన కాపాడి కారులోకి ఎక్కించేసి గన్నవరం దాటిచ్చారు. అంటే ప్రజల్లో ఒకప్పుడు పూలమ్మిన చోట కట్టెలమ్మారు అంటారు చూసారా, ఎంత ప్రజాదరణ ఉందో తను తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు. ఆ YSRCPలోకి వెళ్ళిన తర్వాత ప్రజా వ్యతిరేకత ఎలాంటి వ్యతిరేకత కాదు, ఆయన మీద వ్యక్తిగతంగా దాడి చేస్తే ఆయన వర్చువల్గా పారిపోయి పోలీసులు రక్షిస్తే వెళ్ళి కారులో కూర్చుని వెళ్ళిపోయిన పరిస్థితి చూసాం. తర్వాత Pankajasri వాళ్ళ భార్య అసలు ఆయన రాజకీయాల్లో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా బయటికి రాలేదు. ఆయన అరెస్ట్ అయిన సందర్భంలో మాత్రమే బయటకు వచ్చింది. అసలు అప్పుడు రాక ఆమె గురించి మంచి కానీ చెడు కానీ ప్రజలకు ఎవరికి ఏమి కూడా తెలియదు పబ్లిక్కి. కానీ ఆమె ఫస్ట్ వచ్చి తన భర్తని సమర్థిస్తా మాట్లాడినప్పుడు ఆమె కూడా ట్రోలింగ్కి గురైంది. అప్పటి వరకు ఆమె మీద ఎవరూ వ్యతిరేకత లేదు. కానీ అన్ని అన్యాయమైనటువంటి పనులు చేసినప్పుడు మాట్లాడిన Pankajasri, మహిళల పట్ల చాలా అసభ్యమైన పదజాలంతో ఆరోపణలు చేసినప్పుడు మాట్లాడిన Pankajasri, భూ ఆక్రమణలు చేసినప్పుడు ఏమీ పట్టించుకోని వ్యక్తి, అరెస్ట్ అయినప్పుడు మాత్రం మా ఆయన నిర్దోషి, అమాయకుడు, చాలా మంచివాడు, చాలా అందగాడు, ఇలాంటి పదజాలం. అందగాడు అనేదేమో జగన్మోహన్ రెడ్డి అన్నాడు, మిగిలినవన్నీ ఆమె అసలు మాకు తెలియదు ఇలాంటి కష్టాలు ఉంటాయి అని కూడా.
అవును,
అంటే ప్రజా జీవితంలో ఉన్నప్పుడు పూలదండలు ఎలా వస్తాయో అలాంటి కష్టాలు కూడా వ్యతిరేకంగా కూడా వస్తాయి మన ప్రవర్తన బట్టి.
మాకెప్పుడూ తెలియదు అంటే మరి ఆ భూ ఆక్రమణలకు గురైన వాళ్ళు ఎంత వేదనకు గురై ఉంటారు, తర్వాత అనవసరమైన ఆరోపణలు దూషణలకి గురైన మహిళలు ఎంత ఆవేదన చెందుంటారు, ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి కదండి. తెలుగుదేశం పార్టీ భిక్ష పెడితే ఆ పార్టీ కార్యాలయం మీదకే దాడికి స్కెచ్ చేసి ప్రోత్సహించి ఆ తర్వాత ఆ దాడి కేసు లేదు అనిపించుకోవటానికి ఆయన 71వ ముద్దాయిగా ఉన్నాడు.
అవును,
అయినా కూడా ఆ కేసు కూడా ఉండకూడదని చెప్పి ఆ ఫిర్యాదు చేసిన సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి తెలివి అంటే కేసు లేకుండా చేసుకోవాలని ప్రయత్నించి అసలుకే మొదటికి ఇప్పుడు A1 అయ్యాడు.
సత్యవర్ధన్ అతి తెలివి ప్రదర్శించడం.
ఇక్కడ ఈ కేసులో A1 అయ్యి అరెస్ట్ కారణం ఇప్పుడు ఆ కేసు అయింది.
అవును,
తర్వాత అతన్ని తీసుకొచ్చి my home భూజాలో చిత్రహింసలకు గురి చేసి మళ్ళీ అతన్ని వైజాగ్ తీసుకెళ్ళి చిత్రహింసలు పెట్టి మళ్ళీ ఏమన్నా విత్డ్రా చేసుకుంటాడేమోనని ఇలాంటివన్నీ చేసినప్పుడు మరి ఆయనకి గుర్తు రాలేదు ఆ పంకజశ్రీకి. Pankajasri వాళ్ళ వంశీ వెళ్ళి గన్నవరం నియోజకవర్గంలో మళ్ళీ తలెత్తుకుని తను చేసిన తప్పులకి మళ్ళీ రాజకీయాల్లో కొనసాగే పరిస్థితి లేదు, ఆరోగ్యం కూడా సహకరించట్లేదు. ఇవాళ జూన్ 6 వరకు హైకోర్టు ఇంటీరియం ఆర్డర్ ఇచ్చింది ఆయన్ని ఎక్కడన్నా వైద్యం చేయించమని. 6 తర్వాత మళ్ళీ మెడికల్ రిపోర్ట్ చూసిన తర్వాత మళ్ళీ మెడికల్ స్టెబిలైజ్ అయితే కనుక మళ్ళీ జైల్లో పెడతారు. ఆయనకేం పూర్తి స్థాయి రిలీఫ్ ఏం రాలేదు. కాబట్టి ఈ పంకజశ్రీని రేపు జరిగే కార్యకర్తల సమావేశంలో మీరు అన్నట్టు ప్రకటించినా ప్రకటిస్తాడు. ఎందుకంటే రాజకీయంగా ఎలాంటి సానుభూతి
అంటే అదే అడగబోతున్నాను నేను. మనం చూసాం ఇందాక మీరు అన్నట్లుగా ఆయన అరెస్ట్ అయినటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళటం, ఆయన అందగాడని చెప్పేసి అని పొగట్టం, ఆయనతో పాటు కొడాలి నానిని అన్నాడు, ఆ తర్వాత దేవినేని అవినాష్ని కూడా అన్నాడు.
అవినాష్
ఆ తర్వాత ఇప్పుడు చూస్తే గత కొద్ది రోజులుగా మరి వల్లభనేని వంశీని చిత్రహింసలు పెడుతున్నారు. ఆయన ఒక దాంట్లో రిమాండ్ పూర్తయ్యేటప్పటికి ఇంకో పీటీ వారెంట్లు వేసి ఈ అక్రమ కేసులతోటి జైల్లోనే నిర్బంధిస్తున్నారు. ఈ రోజున వంశీ ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది. ఈ రకమైనటువంటి ప్రచారాలన్నీ చేస్తూ ఒకవైపున ఇప్పుడు ఆవిడ్ని ప్రకటించడం అంటే దీని వెనకాతల వీళ్ళ ఆంతర్యం ఏమై ఉంటుంది, ఆలోచన ఏమంటుంది?
ఆంతర్యం ఏం లేదు సతీష్ గారు. ఆయన ఎప్పుడైనా సరే రాజకీయ సానుభూతి కోసం ఎవరినైనా ఖర్చు చేస్తాడు. సొంత బాబాయిని కూడా ఖర్చు చేశాడు. గతంలో ఈ కేసులో పరిటాల రవి గారి కేసు నుంచి బయటపడటం కోసం మధుసీన్ని జైల్లోనే లేపేశారు. ఆయన రాజకీయ లబ్ధి వస్తుంది అనుకుంటే ఎటువంటి పనులు ఎక్కడైనా చేస్తారు వీళ్ళు. ఇప్పుడు Vallabhaneni Vamsi ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఒక రకంగా వాళ్ళు మానసికంగా సిద్ధపడిపోయి వంశీ తిరిగి వస్తాడో రాడో కాబట్టి ఇప్పుడు పంకజశ్రీని రాజకీయాల్లోకి ఇప్పుడే దింపేస్తే మీరు అన్నట్టు కొంత సానుభూతి వస్తున్న ఆలోచన కూడా ఉంటే ఉండొచ్చు. ఆ జగన్మోహన్ రెడ్డి గారికి కేవలం రాజకీయ లబ్ధి ఆలోచిస్తాడు తప్ప మానవతా దృక్కోణం ఆయనకి అసలు ఎక్కడా ఉండదు. సొంత చెల్లితోనూ లేదు, తల్లితోనూ లేదు. ఇప్పుడు వాసిరెడ్డి పద్మ గారు కూడా బయటకు వచ్చిన తర్వాత ఏం చెప్పింది, ఆయన ఎటువంటి దారుణాలు అరాచకాలు జరిగినా వాటి గురించి ఏదైనా చర్య తీసుకోమని అడుగుదామని వెళ్తే ఇవన్నీ నాకెందుకు చెప్తారు మీరు అని ఇసుక్కుంటాడు. అదే ఏదన్నా గనక మద్యం ఇలాంటి లాభసాటిగా ఉండే కార్యక్రమాలు చెబితే మాత్రం శ్రద్ధగా వింటాడు అని చెప్పింది. అట్లాగే ఇప్పుడు ఆయనకి వంశీ విషయంలో కూడా ఒకవేళ వంశీకి ఏదైనా జరిగినా గన్నవరంలో అది ఏమన్నా రాజకీయ లబ్ధికి ఉపయోగపడుతుందా అనే అంశం అయితే ఆలోచిస్తాడు ఆయన.
అంటే మీరు అంటుంటే ఇప్పుడు అదొక అనుమానం కూడా కలుగుతోంది. ఎందుకంటే పేర్ని నాని నేరుగా ఆయన అన్నాడు, Vallabhaneni Vamsi చచ్చిపోతే ఆ పాపం తెలుగుదేశం పార్టీకే అంటుకుంటుంది అని. మరి వంశీ లేకుండా చేయాలి అనేటువంటి ఆలోచన తెలుగుదేశం పార్టీకో కూటమి ప్రభుత్వానికో కాదు, మరి వైసీపీ వాళ్ళకే ఈ రోజున అవసరం అన్న దిశ.
ఉంటుంది. వాళ్ళు సొంత బాబాయిని కూడా రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకుని ముఖ్యమంత్రి అవటానికి ఇప్పుడు ఆమె సునీత గారు కూడా, వివేకానంద రెడ్డి గారు అమ్మాయి కూడా చెప్పింది, YSRCP పార్టీ పునాదులు రక్తంతో తడిసినాయని. సొంత బాబాయ్ రక్తంతో తడిపిన తర్వాత ఇక మిగిలిన అందరి రక్తం కూడా వాడుకున్నాడు. అట్లా తనకేమి దయా దాక్షిణ్యం ఏమి ఉండదండి. అటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తులు కాబట్టి పేరు నాని గమనించి, పేరు నానికి బాగా తెలుసు జగన్ గురించి, అందువల్ల ముందుగానే ఇదేశాడు అనుకోవాలి. ఇప్పుడు జైల్లో చనిపోతే ఒక రకంగా తెలుగుదేశానికే ఇబ్బంది. ఇది అతను గనక ఎవరన్నా బలవంతంగా చంపితే, అనారోగ్యంతో ఎవరన్నా చనిపోతే ఎవడేం చేయలేడు. కానీ మొద్దుసీన్ అలా చనిపోలేదు కదా. మొద్దుసీన్ని డంబుల్స్ పెట్టి కొట్టించి చంపారు. జైల్లో చాలా భద్రత ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈయన విషయంలో కూడా మరి ఏదన్నా అటువంటి చేస్తారనే ఉద్దేశం మీద ఆల్రెడీ కూటమి ప్రభుత్వంలో జైలు అధికారులు కూడా అప్రమత్తం అయ్యారు. ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ డిస్ట్రిక్ట్ జైలు దగ్గరికి వెళ్ళి వంశీని కలవడానికి ప్రయత్నించిన రోజు వాళ్ళు బందోబస్తు పెంచేశారు. ఎందుకు పెంచారంటే బ్లేడ్ బ్యాచ్ను వీళ్ళు గంజాయి బ్యాచ్ వాళ్ళు ఇద్దరు వీళ్ళు వెనకాల వస్తున్నారనేది వాళ్ళకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, వాళ్ళే వచ్చారు. తర్వాత జైల్లో ఉన్న వాళ్ళు కూడా ఆ బ్యాచ్ వాళ్ళే. వీళ్ళు కనుక ఇది అదునుగా చేసుకుని దాడి చేసి వాళ్ళని రిలీజ్ చేసుకుంటారనే భయం ఒకటి ఉంది. తర్వాత వంశీని సాలిటరీ సెల్లో పెట్టిన కారణం కూడా గతంలో మొద్దుసీన్ని ఇలాగే చంపించారు కాబట్టి అటువంటి పరిస్థితి రాకూడదని స్పెషల్గా ఒక ప్రత్యేకమైన విడిగా సెల్లో పెట్టారు. తర్వాత అక్కడ కూడా పోలీసు భద్రత పెంచారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఇవంతా కూడా రాజకీయ ఇది దీన్ని ఒక దాన్ని వ్యూహంగా చేస్తున్నాడో వాళ్ళు భద్రత పెంచారు. ఇప్పుడు Pankajasri ని రేపు ఎలా చేసినప్పుడు రాజకీయంగా కొంత సానుభూతి వస్తుంది అనేది ఆ మహిళల్లో కానీ అనుకుంటాడు. కానీ ఆయన మహిళల్లోనే వ్యతిరేకత వచ్చింది. Pankajasri గారు ఎప్పుడైతే వంశీ గారు అరెస్ట్ తర్వాత జైలు ముందుకు వచ్చి మాట్లాడిందో ఆమె తీవ్ర వ్యతిరేకత మహిళల నుంచి ఎదుర్కొంది. ఆ రోజు భువనేశ్వర్ గారి గురించి నీ భర్త మాట్లాడిన రోజు నువ్వు ఎందుకు మాట్లాడలేకపోయావు? ఇంటి నుంచి అయినా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టైనా ఖండించి ఉండాలి కదా. మరి అట్లాంటివి చేయకుండా ఇవాళ వచ్చి నీ భర్త జైల్లో పడితేనే నీకు బాధ తెలిసింది కానీ ఇతరుల బాధ నీకు తెలియదా అనేది చాలా ట్రోలింగ్ అయింది. దాంతో ఆమెకు మహిళల పట్లే కాదు మిగిలిన ఇతరులు కూడా ఒక సగటు మనిషి కూడా ఆమెను వ్యతిరేకించారు. అంతకుముందు అసలు ఆమె మీద ఎటువంటి అభిప్రాయం కూడా లేదు. కానీ తప్పు చేసిన వ్యక్తిని సమర్థించిన తర్వాత భర్త అయినా సరే కాక ఎంతవరకు సమర్థించాలో అంతే చేయాలి తప్ప గతంలో మేము ఎప్పుడు ఇటువంటి బాధలు పడలేదంటే నీ భర్త వలన ఇతరులు ఎంతమంది బాధలు పడ్డారు అవన్నీ నీకు తెలియకుండా ఉన్నావంటే నువ్వు ఏ లోకంలో ఉన్నట్టు? అవన్నీ కూడా పత్రికల్లో ఛానల్స్లో అక్కడ ఇక్కడ వస్తానే ఉన్నాయి కబ్జాల గురించి ఫిర్యాదులు. ఇప్పుడు పోలీసులు ఒకదాని తర్వాత ఒకటి పీటీ వారెంట్లు వేస్తున్నారంటే వాళ్ళు ఏం ఆకాశం నుంచి సృష్టించలా, ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులే, అవన్నీ జరిగిన వాస్తవాలే.
అవును అవును.
ఆత్కూరులో ఒక భూమి కూడా ఆక్రమించాడని ఫిర్యాదు వచ్చింది, దాని మీద కూడా ఎంక్వైరీ చేశారు, కేసు కట్టారు.
ఇప్పటికే ఇళ్ల పట్టాల దాంట్లో కూడా.
తర్వాత ఇళ్ల స్థల పట్టాలు ఏంటంటే ఫోర్జరీ చేయటం, గవర్నమెంట్ అధికారుల సంతకాలు, తర్వాత పట్టిసీమ కాలువ తవ్విన గ్రావెల్ అంత లక్షల క్యూబిక్ మీటర్ల గ్రావెల్ డబ్బు చేసేసుకోవటం, ఇవన్నీ కూడా చేసిన తప్పులు ఎక్కడ పోతాయండి, వెంట పడతాయి కదా. కాబట్టి Pankajasri ని అడ్డం పెట్టి ఆయన రాజకీయం లబ్ధి పొందాలనుకున్నా కూడా అది అంతగా అక్కడ సాగదండి. అసలు గన్నవరంలో వంశీ పరపతి జీరోకి వచ్చేసింది.
Thank you.
Thank you Satish గారు, మన వీక్షకులు.